ప్రజల మధ్యలో ఒక లెక్క తీద్దాం. లేకపోతే ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి, ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు ఎందుకు వస్తుంది ఇది, ఎందుకు వచ్చింది? సరే, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఎన్నిసార్లు ఈ సంవత్సరం మొత్తంలో మొత్తము సభలు కానీ, శంకుస్థాపనలు కానీ, లేదా కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు, పథకాల కార్యక్రమాలు ఎన్ని చేసిండు? హరి కొంత రేవంత్ రెడ్డి గారి ఒకసారి దిగి ఒకసారి నాకు అది. అట్లనే పదేళ్ల కాలంలో అప్పుడు కేసీఆర్ గారు ఎన్నిసార్లు పదేళ్ల కాలంలో ఎన్నిసార్లు ప్రజల దగ్గరకు వచ్చిండు, వన్ ఇయర్లో రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రజల దగ్గరకు వచ్చిండు? కొంత హరి కొంత డాటా తీ నాకు ప్లీజ్, కొంత ప్రజలకు వివరించాల్సిన అవసరం అది ఉన్నది మనకి ఇప్పుడు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో తుక్కు తుగ్గా ఓడిస్తామని కూడా చెప్పారు.
అది తర్వాత మాట్లాడదాం ఎలక్షన్ల గురించి. ఇప్పుడు
మీ ఆరు గ్యారంటీలు గంగలో కలిసిపోయినాయి అంటే ఒకటి
ఇప్పుడు కోవిడ్ కోవిడ్ టైంలో
రేవంత్, నేను ఏమంటున్నా అంటే ఒకటే పాయింట్గా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు వన్ ఇయర్లో ప్రజల మధ్యకు వచ్చిండు, పదేళ్లలో కేసీఆర్ ఎన్నిసార్లు ప్రజల మధ్యలోకి వచ్చారు? మా పిఆర్ఓ హరి లెక్క చేస్తున్నాడు, అది కొంత స్పష్టత తెలంగాణ ప్రజలకు ఇస్తాను నేను.
కానీ తెలంగాణ ప్రజలు ఆ కైలాసం ఆట ఉంటుంది కదా, ఆటలో పెద్ద పాము మింగినట్టు అయింది, జనానికి కూడా గుణపాఠం వచ్చింది అంటున్నారు. ఎందుకు మీరు పెద్ద పాములాగా తయారయ్యారు తెలంగాణ?
అది మళ్ళీ చెప్తా. ఇంకోటి ఇంకోటి ఇంకోటి
మళ్ళీ కరెంటు కోతలు వచ్చినాయి, అన్ని వాటర్ వచ్చినాయి.
ఇగో కేసీఆర్ గారు ఏం మాట్లాడినా అన్ని బక్వాస్ మాటలు, అన్ని
ప్రజాక్షేత్రం
బక్వాస్.
ప్రజాక్షేత్రం
నేనేమంటున్నానంటే కేసీఆర్ గారు అన్ని బక్వాస్ మాటలు మాట్లాడతాడు.
ఫిబ్రవరిలో
బక్వాస్ అంటే ఏంటిదని?
అబద్ధాలు.
అబద్ధాలు. బక్వాస్ అంటే అబద్ధాలు. మన తెలంగాణలో బక్వాస్ మాటలు అంటాం. ఒక్కడి కరెక్ట్గా మాట్లాడాడు కేసీఆర్ గారు, అన్ని అబద్ధాలు చెప్తాడు. ఈ అబద్ధాలను జన జనాలను ఎట్లా ఒప్పియాలనే దాని మీద అతను ప్రాక్టీస్ రోజు ఇంట్లో చేస్తాడు, అదేదో టీవీలో ముందు వచ్చి మాట్లాడతాడు.
ఇప్పుడు కోవిడ్ కష్టకాలం.
తెలంగాణ ప్రజలను ఎట్లా మోసం చేయాలి, అబద్ధాలు చెప్పి ఎట్లా మోసం చేయాలని తాను కే ఫామ్ హౌస్లో ప్రాక్టీస్ చేస్తాడు. ఇది సింపుల్ చెప్తున్నా, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి డైలీ తన ఇంట్లో ఫామ్ హౌస్లో కూర్చొని ప్రాక్టీస్ అబద్ధాలను నిజమని చెప్పించి ప్రజలను ఒప్పించడానికి డైలీ ఇంట్లో ప్రాక్టీస్ చేసి ఈరోజు బయటకు వచ్చిండు. ఇది కాంగ్రెస్ పార్టీ నిజం చెప్తుంది. ఇదైతే ఈరోజు
సార్ మీ చేసిన మాటలేనా ఈరోజు?
Yes, hundred percent ఈరోజు అన్ని అబద్ధాలే చెప్తున్నాడు. ప్రాక్టీస్ చేసి వచ్చే ఇది నిజమని నమ్మించే ప్రయత్నం తెలంగాణ ప్రజల ముందు ఈరోజు మీడియా ముందుకు వచ్చాడు కేసీఆర్ గారు.
తెలంగాణలో ఒక్క ఒక్క పథకం అమలు కావట్లేదు, అన్ని గంగలో కలిసినాయి అంటున్నారు. ఒక్క పథకం అమలు కావట్లేదు, అన్ని గంగలో కలిసినాయి అంటున్నారు.
నేను ఒక మాట చెప్తున్నా, ఓకే, ఒక్క పథకం లేదు కదా. చూడండి, వన్ ఇయర్లో ముప్పై ఒక్క వేల కోట్లు రైతు రుణమాఫీ, ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ జరిగింది. యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాము. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్లు, కాంగ్రెస్ గవర్నమెంట్. పదివేల రూపాయల కోట్లు రైతు భరోసా ఇచ్చాము. పదివేల కోట్ల రైతు భరోసా ఇచ్చాము. అట్లాగే వెయ్యి కోట్లు వరికి బోనస్ ఇచ్చాము. ఐదు వందల రూపాయలు సిలిండర్ పథకం.